నమస్తే అండి. మెజెస్టీ అంటే రమారమి హుందాతనం, రాచ టీవీ. ఈ మెజెస్టీ అనేది ఒక్క మనుషులకు మాత్రమే వర్తించదండి. Buildings, natural wonders, so many things. Niagara Falls, Grand Canyon, Himalayas, Red Fort, Taj Mahal, వీటన్నిటికీ ఒక రకమైన టీవీ ఉంది, మెజెస్టీ. అలాగే వైట్ హౌస్కి కూడా ఉంది. నేను వైట్ హౌస్కి మూడు సార్లు వెళ్ళాను ఆ ప్రాంగణంలోకి. ఇన్సైడ్ the white house రెండు సార్లు వెళ్ళాను. పంతొమ్మిది వందల తొంభైలో నేను అప్పుడు స్టూడెంట్గా ఉన్నప్పుడు ఇంకొక స్టూడెంట్, అతను వాళ్ళ అంకుల్ కాంగ్రెస్ మెన్ ఆఫీస్లో పనిచేస్తాడట, వాళ్ళకి స్పెషల్ టికెట్స్ ఏవో ఇస్తారు. సో మాకు స్పెషల్ టూర్ ఇచ్చారు. స్టూడెంట్స్ అంటే కొంచెం స్పెషల్ ట్రీట్మెంట్ కూడా ఇస్తారు. అప్పట్లో ఇంత సెక్యూరిటీ అంత లేదు. George H W Bush president. I was in awe. I was some twenty six year old. Majesty, beautiful building. ఈ ఈ పిక్చర్ అక్కడ తీసుకున్నదండి. యా, సన్నగా రెటవలాగా ఉన్నాను, మీసాలు లేవు. అప్పుడు నా వయసు ఇరవై ఆరు. తర్వాత రెండు వేల ఒకటిలో ఫ్యామిలీతో కలిసి వెళ్ళాం వైట్ వైట్ హౌస్ ఇన్సైడ్. అప్పుడు ఫస్ట్ టైం చూసినంత ఎక్కువగా చూడటం కుదరలేదు, ఎందుకంటే అది పబ్లిక్ టూర్. తర్వాత రెండు వేల పద్నాలుగులో ఒకసారి వెస్ట్ వింగ్ టూర్ అని వెళ్ళాను. అప్పుడు కూడా వైట్ హౌస్ ప్రాంగణంలోకి వెళ్ళాను. సో ఇది అప్పుడు తీసుకున్న పిక్చర్ ఇది. Sixteen hundred Pennsylvania Avenue, the most famous address in the world. అక్కడ ఉండేది మెజెస్టిక్ వైట్ హౌస్. ఆ పెన్సిల్వేనియా అవెన్యూకు అటు చివర ఉండేది U S Capitol, another majestic building, హుందాగా టీవీగా అలా ఉంటుంది. అలాగే Washington Monument, Lincoln Memorial, Jefferson Memorial, the tidal basin, అది ప్రకృతికి సంబంధించిందే అయినప్పటికీ it has its own majesty. Washington D C ప్రతి సంవత్సరం millions of millions of tourists వస్తారు. They get inspired by these museums, these monuments. They walk into the capital, they are in awe, they they celebrate U S democracy, seat of the uh, U S democracy. They look at the White House, they take pride in their country. This is our house, this is the people's house. ఈ పిక్చర్ నేను రెండు రోజుల క్రితం నో కింగ్స్ ర్యాలీకి వెళ్ళినప్పుడు వైట్ హౌస్ సౌత్ సైడ్ నుంచి తీసుకున్న picture. Picture perfect day, Washington Monument, ellipse, turn around, turn around, turn around, turn around, turn around, turn around. ఆ వెనకాల ఉన్నది ఎగ్జిక్యూటివ్ ఆఫీస్ బిల్డింగ్, చెట్ల వెనకాల ఉన్నది. టడా, White House.
ఇది south side of the White House అండి. సౌత్ లాన్ అంటారు అది, ఆ వెనకాల ఉన్న లాన్. ఈరోజు Donald Trump started demolishing one side of the White House. అమెరికాకి స్వతంత్రం వచ్చిన తర్వాత మళ్ళీ పద్దెనిమిది వందల పన్నెండులో వార్ ఆఫ్ ఎయిటీన్ ట్వెల్వ్ అంటారు, బ్రిటిష్ వారితో యుద్ధం జరిగింది. ఆ యుద్ధంతో రెండు సంవత్సరాలు జరిగినట్టుంది. పద్దెనిమిది వందల పద్నాలుగులో వైట్ హౌస్ని తగలబెట్టారు బ్రిటిష్ ట్రూప్స్. ఆ తర్వాత అలా చెక్కు చెదరకుండా బిల్డింగ్ అలాగే ఉంది. అంటే ఏమన్నా అడపదడప మాడిఫికేషన్స్ ఏమైనా చేశారు కానీ ఆ బిల్డింగ్ అలాగే ఉంది. ఈరోజు President of the United States Donald Trump ఆయన గారికి బాల్ రూమ్ కావాలట, అందుకని ఒక పక్క ధ్వంసం చేయటం మొదలుపెట్టాడు. ఇది పిక్చర్ ఊహించుకోండి, ఇదే బరాక్ ఒబామా చేసుంటే ఎంత అలజడి జరిగి ఉండేదో ఈ దేశంలో చూడండి. దీన్ని ఏమంటారంటే ఇంగ్లీష్లో defacing the face of America, defacing the face of America. పద్దెనిమిది వందల పద్నాలుగులో విదేశీ దాడి వల్ల తగలబెడతానికంటే కనా కష్టం దరిద్రమైన చర్య ఇది. ఒకసారి ఊహించుకోండి, ఎవరో ఒక తలతెక్కోడు ప్రైమ్ మినిస్టర్ అయ్యి తాజ్మహల్ నాకు నచ్చలేదు, ఇటు పక్క ఇంకొక ఒకటేదో కట్టిద్దాము, ఈ ఈ పక్క నుంచి పడగొట్టుకొస్తానని చేశాడు అనుకోండి, ఎలా ఫీల్ అవుతారు మీరు? అలాంటిదే ఇది. ఇప్పుడు తాజ్మహల్, ఇప్పుడు వైట్ హౌస్ రెండు వందల సంవత్సరాల కంటే ఓల్డ్ ఇది. తాజ్మహల్ మహా అయితే నాలుగు వందలు కదా, నాలుగు వందల సంవత్సరాలు అంతే. It's the same type of reverence, historic reverence for a country. ఈ ఒక్క చిత్రం చాలండి. Alleged alleged rapist is now raping and pillaging America. దానికి ఇంతకంటే ఉదాహరణ లేదు. And on top of that, మొన్న నో కింగ్స్ ర్యాలీలో ఈయన గారికి నచ్చల, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ జనరేటెడ్ వీడియో ఒకటి పెట్టాడు చూసారా? ఎయిర్ప్లేన్లో వెళ్ళి ప్రజల మీద పెంట విరజిమ్మడం. He was throwing shit on people. Literally he was shitting on people. Ladies and gentlemen, this is the guy thirty-two percent of the electorate elected. It's about sixteen and a half percentage of the population. Anyway, I'm a little pissed off.
ఇతను తన లేకి బుద్ధిని చూపించడం మొట్టమొదటిసారి కదండి. ట్రంప్ వన్ పాయింట్ ఓలో మెలానియా ట్రంప్ రోజ్ గార్డెన్లో ఉన్న చెర్రీ బ్లాసమ్ ట్రీస్ అవన్నీ పీకేసి ఏదో పిచ్చి మొక్కల్లాగా ఏదో పెట్టింది. So that was not too bad. ఈ పిక్చర్లో మీకు చూసేది before Melania Trump, before Trump ఉన్న గార్డెన్ అది, రోజ్ గార్డెన్. మెలానియా ట్రంప్ది ఇక్కడ పెట్టలేదు, కానీ ఆ ప్యాటియో ఉంది చూసారా. ఈ సంవత్సరం ఆ గార్డెన్ అంతా పీకేసి ప్యాటియో పెట్టాడు. ఎందుకు పెట్టాడు? అక్కడ ఆడవాళ్ళు హై హీల్స్లో నడుస్తుంటే ఆ గడ్డిలో గుచ్చుకుపోతున్నాయి అని. That's that was one of the reason. I'm not kidding, that is true. ఇలా అద్దెకుండే వాళ్ళు మీ ఇంట్లో మీ ఇల్లంతా గలీజ్ గలీజ్ చేసి స్ట్రక్చరల్గా విపరీతంగా మార్పులు చేసేస్తే మీకు ఎలా ఉంటుంది? సో ఇలాంటిది ఇలాంటిదే చేస్తున్నాడు. He is just a renter in that house. He does not own that. The majesty is bruised. ఒక లేకి వెధవ ఆ బిల్డింగ్లోకి వెళ్ళినప్పుడే దాని మెజెస్టీ పోయింది. ఇప్పుడు దాన్ని అందరూ చూసే విధంగా చెరుస్తున్నాడు. జస్ట్ ర్యాంట్ అండి.